డిపి కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు పేరును చంద్రబాబు ఖరారు చేయడంతో మాజీ మంత్రి, ప్రస్తుత టీడీపీ పార్లమెంటు నియోజకవర్గ అధ్యక్షుడు కెఎస్ జవహర్ వర్గీయులు ఆగ్రహానికి గురయ్యారు. ప్రకటన వెలువడగానే జవహర్ మద్దతుదారులు ఆయన ఇంటి వద్ద ఉన్న టీడీపీ ఫ్లెక్సీలను చింపేశారు. చంద్రబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రోడ్డుపై టైర్లు అంటించి పార్టీ వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జవహర్ ను రెండుసార్లు నమ్మించి మోసం చేశారని వాపోయారు. జవహర్ ను బుజ్జగించేందుకు నియోజకవర్గ పార్టీ పరిశీలకులు సుజనా కృష్ణ రంగారావు వచ్చి నచ్చ చెప్పాలని చూశారు. తనతో పార్టీ ఆఫీస్కు రావాలని అధినేతతో మాట్లాడి సమస్య పరిష్కరిద్దామని జవహర్ ను కోరినా ఆయన ససేమిరా అన్నారు. తన మద్దతుదారులు, కార్యకర్తలతో చర్చించి తదుపరి నిర్ణయం తీసుకుంటానని సున్నితంగా తిరస్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో జవహర్ మాట్లాడుతూ కార్యకర్తలతో మాట్లాడి తదుపరి నిర్ణయం ప్రకటిస్తానని, ఎట్టి పరిస్థితుల్లోనూ కొవ్వూరు నియోజకవర్గంలో పోటీలో ఉంటానని, ప్రజల వద్దకే వెళ్లి న్యాయం కోరతానని అన్నారు.
జై జోహార్. నాయకత్వం జై జోహార్. జై జై జోహార్. జై జోహార్. జై జై జోహార్. వర్ధిల్లాలి జవహర్ అన్న నాయకత్వం. జై జోహార్. జై జై జోహార్. జై జోహార్. జై జై జోహార్. జై జోహార్. జై జై జోహార్.
రెండు మాటలు మాట్లాడతాను, నీకు ఇష్టమైతే ఉంచుకోవాలి, లేదా డిలీట్ చేయదు.
లేదు, ఒక్క నిమిషం మాట్లాడి ఆయన సార్ మాట్లాడిన తర్వాత మొత్తం అందరూ
జై జోహార్. జై జై జోహార్. జై జోహార్. జై జై జోహార్. జై జోహార్. జై జై జోహార్. జై జోహార్. జై జై జోహార్.
చాలు.
జై జై జోహార్. జవహర్ గారికి న్యాయం చేయాలి. చేయాలి. వర్ధిల్లాలి జవహర్ అన్న నాయకత్వం. వర్ధిల్లాలి జవహర్ అన్న నాయకత్వం. జై జోహార్. చేయాలి జవహర్ గారికి వెంటనే, జవహర్ గారికి వెంటనే. వర్ధిల్లాలి జవహర్ అన్న నాయకత్వం. వర్ధిల్లాలి జవహర్ అన్న నాయకత్వం. జై జోహార్. జై జోహార్. జై జోహార్. జై జోహార్.
తీసుకుంది. దాని మీద కేడర్తో మాట్లాడిన తర్వాత ఏం చేయాలనేది నిర్ణయం తీసుకోవటం, దాంతోపాటుగా ఖచ్చితంగా కొవ్వూరు నియోజకవర్గంలో పోటీ అనేది చేయబోతా ఉన్నాం.
జై జోహార్.